ఖండించండి ఉగ్రవాదుల దాడులను.
చిన్న
ఖండించండి ఉగ్రవాదుల దాడులను. నిరసించండి ఉగ్రవాదుల దాడులను. నిరసించండి ఉగ్రవాదుల.
వాయిస్ చెప్పనా వాయిస్.
ఖండించండి ఉగ్రవాదుల దాడులను. అరెస్టు చేయాలి ఉగ్రవాదులను వెంటనే. అరెస్టు చేయాలి ఉగ్రవాదులను వెంటనే. అరెస్టు చేయాలి ఉగ్రవాదులను వెంటనే.
మళ్ళీ ఆడ ముట్టిద్దాంలే. సార్, కొంచెం స్ట్రైట్ పట్టుకోండి ఫ్లెక్సీ.
ఈరోజు ఈ ర్యాలీకి ముఖ్య ఉద్దేశం, మొన్న జరిగిన ఉగ్రవాద ఘటనలో కాశ్మీర్లో 26 మంది మరణించారు. ఆ 26 మంది ఎవరో జవాన్లు కాదు, లేకపోతే కేవలం పర్యాటకు వెళ్ళిన అన్యం పుణ్యం తెలియని మానవులు. ఈరోజు ఈ నిరసనకు, ఈ ర్యాలీకి కారణం మొన్న జరిగిన కాశ్మీర్లో ఉగ్రవాదులు వాళ్ళ చేతుల్లో మరణించిన 26 మంది అమాయక ప్రజలు, పర్యాటకులకు వెళ్ళిన ప్రజల కోసం. ఇది ఒక పార్టీ మీద, ఒక మతం మీద జరిగింది కాదు. ఇది మన యావత్ భారతదేశం మీద జరిగింది. ఇది మన భారత మాత మీద జరిగిన ఘటన. దీనికి మన అందరం ఒక పార్టీ పరంగా, ఒక కులం పరంగా కాకుండా మనం అందరం స్పందించి ఒక భారత పౌరులుగా మనం అందరం దాన్ని ఖండించాల్సిన సంఘటన. ఇందులో మరణించిన 26 మందికి మా పార్టీ తరపున, మన అందరి తరపున మా హృదయపూర్వక సంఘీభావన, సంతాపం తెలిపాలని కోరుకున్నాను. ఇట్లాంటిది మళ్ళీ మళ్ళీ జరగకుండా ఈ ఘటనకు పాల్పడిన ఉగ్రవాదులను తప్పకుండా వెంటనే మన సెంట్రల్ కలువ చేసుకొని వాళ్ళని పట్టుకొని వాళ్ళని తక్షణమే మన కోర్టు ముందు హాజరుపరిచి వాళ్ళకి తగిన శిక్ష విధించాల్సిన మన సెంట్రల్, మన ప్రధానమంత్రిని మరియు సెంట్రల్ గవర్నమెంట్ని కోరుతున్నాం.